హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈ వాల్టి స్పెషల్ అయితే రోటీ అండ్ చపాతీలోకి పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. రెస్టారెంట్ స్టైల్లో ఎగ్ కీమా కర్రీ. ఈ ఎగ్ కీమా కర్రీ ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఫస్ట్ అయితే నేను ఈ కర్రీ కోసం నా 4 ఎగ్స్ బాయిల్ చేసుకొని పెట్టుకున్నానండి. కొంచెం సాల్ట్ వేసుకొని బాయిల్ చేసుకున్నాను. తర్వాత అయితే చూపించిన విధంగా చిన్న చిన్న పీసెస్కి సొనక సొనగా తీసేసుకొని వైట్కి వైట్ డివైడ్ చేసేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. తర్వాత అయితే ఈ కర్రీకి సంబంధించి ఒక పెద్దదైతే ఒక ఉల్లిపాయ అండి, చిన్నదైతే 2-3, అది కూరకి క్వాంటిటీకి తగ్గట్టు. నాకైతే ఒక పెద్ద ఉల్లిపాయ ఉంది కాబట్టి ఒకటే తీసుకున్నానండి. చూపించిన విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. తర్వాత అయితే 2-3 టమాటాలు, అవి కూడా కడుక్కొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నానండి. అసలు ఇదైతే ఈ ఎగ్ కీమా కర్రీ అండి, రోటీలో కన్నా చపాతీలో కన్నా తింటుంటే మన తినే ప్రతి ఒక్క బైట్లో ఆ ఎగ్ టేస్ట్ తెలుస్తుందండి. చాలా అంటే చాలా బాగుంది. నేను ట్రై చేసి 2-3 టైమ్స్ చేశాను, కానీ మీకు కూడా మన ఫ్రెండ్స్కి కూడా చూపిద్దాము అని ఈ స్టైల్ ఎలా ఉంటుందో అని మీకు కూడా చూపిస్తున్నానండి. చూపించిన విధంగా ఉల్లిపాయ టమాటా కట్ చేసుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. తర్వాత అయితే జీలకర్ర, ఆవాలు, మినపప్పు, కొంచెం పసుపు ఇవన్నీ దోరగా వేగాక ఉల్లిపాయ వేసుకున్నానండి. ఉల్లిపాయ అయితే గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా ఉంచుకొని తర్వాత అయితే టమాటా వేసుకున్నాను. ఆ టమాటా కూడా బాగా 5 నిమిషాలు మగ్గిన తర్వాత కూడా మనకి స్మాషర్ అని ఉంటుందండి, ఆ స్మాషర్ అవైలబుల్గా లేకపోతే పప్పు గుత్తితో బాగా మెత్తగా చినుముకున్న తర్వాత దాంట్లో కొంచెం ఉప్పు, ఆల్రెడీ నేను ఉల్లిపాయలు వేసుకొని మగ్గటానికి కొంచెం ఉప్పు వేసుకున్నాను. దానికి తగ్గట్టు టేస్ట్కి తగ్గట్టు ఇప్పుడు కొంచెం ఉల్లిపాయలు చూసి వేసుకోండి. ఉప్పు, కొంచెం కారం, కొంచెం గరం మసాలా, తర్వాత కొంచెం ధనియాల పొడి, ఈ 4 వేసుకొని ఒక చిన్న గ్లాస్ అంతా వాటర్ పోసుకోవాలి. ఆ వాటర్ పోసుకొని సిమ్లో మ్యాక్సిమం ఒక 10 మినిట్స్ పడుతుందండి. ఈ 10 మినిట్స్ సిమ్లో ఉంచుకుని ఒక మూత కానీ పెట్టుకుంటే అసలు చిన్నగా ఉడికి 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 మనం వేసిన వాటర్కి ఉప్పు, పసుపు, కారము, టమాటా ఫ్లేవర్స్ అన్నీ బాగా ఉడుకుతాయండి. మనకి ఉడికింది అని ఎట్లా అర్థమవుతుందంటే చూడండి, మనం వేసిన ఆయిల్ పైకి తేలి బబుల్స్ లాగా ఫామ్ అయ్యాయి. ఇలా వస్తే పర్ఫెక్ట్గా మనకి వేసింది కరెక్ట్గా ఉన్నట్టు వచ్చేసినట్టు అనమాట. ఈ టెక్స్చర్ వచ్చాక మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఎగ్ ముక్కలు వేసేసి 2 నిమిషాలు ఉంచేయాలండి. అలా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక్క నిమిషం నేను మూత పెట్టుకున్నానండి. మూత పెట్టుకొని తీసాక లాస్ట్లో కొంచెం కొత్తిమీర చేసి చల్లేసుకొని సర్వ్ చేసుకున్నానండి. అంతే అండి, restaurant style egg keema curry ready. ఇలా ఎప్పుడైనా మీరు ట్రై చేశారా? ట్రై చేస్తే కామెంట్ చేయండి. ట్రై చేసుకోకపోతే చేసుకొని ఎలా ఉందో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి రాజీస్ వరల్డ్.